అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక అద్భుతమైన 100 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ గురించి చెప్పబోతున్నాను. అతి తక్కువ ధరలో ఉంటుంది ఈ యొక్క 100 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. ఈ విలేజ్ నుంచి కరెక్ట్గా 4 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ విలేజ్ పేరు వచ్చేసి మనకి కంచరగుంట నుంచి కరెక్ట్గా 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మంగాపురం విలేజ్ రోడ్డుకి అయితే రావాలి. ఈ రోడ్ నుంచి కరెక్ట్గా మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది డిస్టెన్స్ అయితే వచ్చేసి. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పల్నాడు జిల్లాలో అద్భుతమైన ప్రకృతి మధ్య దుర్గి మండలం దగ్గర ఉన్న మంగాపురం గ్రామం నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉన్న 100 ఎకరాలు రెడ్ సాయిల్ అనగా ఎర్ర భూమి అన్నమాట అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ భూమి మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంది. చుట్టూ నీళ్లు ఉన్న పూర్తి water source area. Tar road నుంచి కేవలం పావు కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. జస్ట్ కొంచెం దూరంలో ఉంది. తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అనమాట మనకి వచ్చేసి ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. కొంచెం డామర్ అయితే పోయింది, సగం దూరం రోడ్ అయితే కొత్తగా వేశారు, కొంచెం డామర్ అయితే పోయింది తార్ రోడ్డు. ఇటు నుంచి మనం కరెక్ట్గా రైట్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఈ మంగాపురం విలేజ్ నుంచి మట్టి రోడ్డుకి అయితే ఒక పావు కిలోమీటర్ వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. ఈ రోడ్ నుంచి ట్రాక్టర్లు, కార్లు, లారీలు, ట్రాక్టర్లు అవైలబుల్గా వస్తాయి. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ట్రాన్స్పోర్ట్ అయితే. ఇక్కడ ఏరియాలో నీటి సమస్య లేదు. బోర్లు అన్నీ నీటితో నిండుగా ఉన్నాయి. చుట్టుపక్కల రైతులు సంవత్సరానికి 2-3 పంటలు పండిస్తారు. మామూలుగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువగా పత్తి, మిర్చి, కంది, బత్తాయి తోటలు, మునగ తోటలు, మిర్చి వంటి పంటలు అయితే మరి చుట్టుపక్కల ఏరియాలో వేయటం అయితే జరిగింది. ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఈ చుట్టుపక్కల మరి ఏమేం పంటలు వేయటం అయితే జరుగుతుందో. ఇక్కడ నుంచి అయితే మన ల్యాండ్ అయితే స్టార్ట్ అయ్యిద్ది. కొంచెం ముందుగా వెళ్ళగానే మన భూమి అయితే ఈ ల్యాండ్ వచ్చేసి మాచర్ల నుంచి సైట్కి కేవలం 17 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నరసరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్కి కేవలం 80 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. అమరావతి నుంచి కేవలం 150 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. తెలంగాణ బోర్డర్ నాగార్జున సాగర్కి అయితే 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. హైదరాబాద్ నుంచి సుమారు కేవలం 200 కిలోమీటర్లు రావచ్చు. మనమైతే ల్యాండ్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ వీడియోలో మొత్తం లెఫ్ట్ సైడ్ ఉన్నది మొత్తం భూమి అనమాట. బాటకి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ప్రజెంట్ అయితే లెఫ్ట్ సైడ్ అయితే కంది అయితే వేశారు. ఈ 100 ఎకరాలలో కొంత అయితే మిర్చి, కొంత అయితే పత్తి, అలా పంటలు అయితే మరి వేయటం అయితే జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం చూడండి, మొత్తం 100 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. ఇదే రోడ్డుకైతే ఉంటుంది. ట్రాక్టర్లు, లారీలు, ఏవైనా చిన్న వెహికల్స్ కూడా, కార్లు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్ట్కి అయితే చాలా బాగుంది. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి రోడ్ ఫేసింగ్ చాలా బాగుంది.
ఇంత మంచి లొకేషన్లో ఉన్న భూమి రైతు వచ్చేసి ఎకరాకు ధర వచ్చేసి 12 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నాడు. మొత్తం 100 ఎకరాలు అమ్ముతా అన్నాడు. కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు. కొద్దిపాటి నెగోషి అయితే ఉంది. మరి క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. ఒక అగ్రికల్చర్ ల్యాండ్, 1B అడంగలు, పాస్బుక్లు, పహనీలు అన్నీ క్లియర్గా ఉన్నాయి. రిజిస్ట్రేషన్కి సిద్ధంగా ఉంది మరి ఒక అగ్రికల్చర్ ల్యాండ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. వెంటనే సైట్ విజిట్కి ఒకరోజు ముందుగానే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. ఇది పల్నాడు జిల్లాలో దుర్గి మండలంలో ఫ్యూచర్లో రేట్లు మంచిగా పెరగబోయే ప్రదేశం అన్నమాట. ఇది వచ్చేసి
ఇబ్బంది పెట్టుకుంది.
ఎడాపు.
నేను ఆపితే చాలు, వాళ్ళకి ఎర్రగా కానొస్తుంటే తెల్లగా ఎర్రగా.
నాకు తెలుసుగా. ఏదైనా మన చేతుల మీద ఒక బేరం చేయాలా.
రండి రండి, ఎడకు రండి, నడుచుకుంటూ వస్తారు రండి.
సాట 300 ఎకరం ఉందండి.
దున్ని ఎర్రగా కుంకుమ కనబడుతుంది. ఇక పాడిండి అంటాం
మనమైతే 100 ఎకరాల మిడిల్ పాయింట్లో అయితే ఉన్నాము. వ్యూ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ల్యాండ్ మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది.
వచ్చేసింది. ఆ వాకాడ నుంచి అది చూపించింది. అప్పుడు ఇటు బత్తాయి తోట ఉంది. ఏడా ఏడు కూడా ఎంట్రన్స్ లో ఉందిగా, పోయి తీసేశారు.
ఇటు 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 పీకేసినారు పీకేసినారు.
ఆ మొక్కజొన్న వేసింది బత్తాయి తోటే.
అవును,
రాండి ఇటు రాండి, ఎడకు రాండి, చెట్టు కిందకి రాండి, ఏడ మాట్లాడుకోవచ్చు. భూమి బాగుంటుంది, సెంటర్ పాయింట్.
సినిమా వచ్చినట్టు వచ్చింది.
ఆ సార్ చెట్లు లాగిట్ట గెనం అండి. ఆ గెనం గెనం బారుకు పోయి ఆ చిన్న పోలు చూడండి, ఆడ పోలు కానీ అట్టపోయింది. అట్టపోయి పువ్వు అట్ట వచ్చింది. ఆ పిచ్చెట్లాగా ఉన్నాయిగా, అది మధ్యలో ఇట్ట చెట్లు, మళ్ళీ అవతల కూడా ఇట్ట పొలమే అలా వచ్చింది.
మన అవతల కూడా
100 ఎకరం ఇది. ఇది బిట్టు అక్కడి నుంచి
ఓ లైన్ ఉందిగా, తమ్మ లైన్.
ఊరు మంగాపురం. వాటర్ అక్కడే ఉంది, కింద గ్రౌండ్ వాటర్ పైప్ లైన్ వేసుకున్నారు గోరకంతా.
తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి మరెన్నో వీడియోస్ కోసం.
ఇదివరకు అది నిమ్మ తోట, బత్తాయి తోట. మనం ఎంట్రన్స్ రాలా మొక్కజొన్న ఇలా, అది బత్తాయి తోట.
హైబ్రిడ్ కండి అని మామూలు కండి.
ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. కాల్ చేసి ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓన్లీ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి.